Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటంటే బంగాళాదుంపతో బజ్జీలు, ఉల్లిపాయ పకోడీ. ఈ రెండు కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Let's start. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని అయితే తీసుకోవాలి. బజ్జీలు అనేవి క్రిస్పీగా రావడం కోసం ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని అయితే వేసుకోవాలి. అప్పుడే బజ్జీలు అనేవి గుల్లగా అయితే వస్తాయి. ఇందులోనే వాము ఒక పావు టీ స్పూన్ వరకు వామును వేసుకుని చేతితో నలుపుకొని ఇలా వేసుకోవాలి. ముందుగా మనం వాటర్ అనేది వేయకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా మనము కన్సిస్టెంట్కి తగ్గట్టుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని బాగా కలుపుకొని ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టుకోవాలి. మీకు ఫ్లేవర్ కోసం కరివేపాకును బాగా చిన్నగా కట్ చేసుకుండా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మీడియం సైజు బంగాళదుంపను అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పీల్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే బజ్జీలు అనేవి బాగా క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ మనం డీప్ ఫ్రైకి తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బంగాళదుంప ముక్కల్ని మనం పిండిలో డిప్ చేసుకుని ఇలా మనం ఆయిల్లో వేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి మనం వేసుకోవాలి, ఒక్కసారిగా అన్నీ వేయకూడదు. ఒక 5 to 10 minutes వరకు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండవ సైడ్కి మనం ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఒకదాని తర్వాత ఒకటి మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ కంటెంట్ అనేది తక్కువ తీసుకున్నాను, మీకు అవసరమైతే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనకి ఎన్నైతే పొటాటో పీసెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిలో నేను ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకుని ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో మనం మెల్లగా వేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి ఆనియన్స్ అనేవి వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. వెంటనే మనం ఫ్లిప్ చేయకుండా ఒక 10 to 5 minutes వరకు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కన్ఫామ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటేనే సూపర్ యమ్మీగా ఉంటుంది టేస్ట్. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే ఇలా ఉల్లిపాయ పకోడీ అని, పొటాటో బజ్జీ అని వీటితోనే మనం అరటికాయ బజ్జీ కూడా సేమ్ ఈ విధంగానే మనం చేసుకుంటాం. పొటాటో బదులుగా అరటికాయను మనం ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటాం. ఎంతో ఈజీగా పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ కింద మనం ఈ బజ్జీలు అనేవి ఇంట్లో చేసేయచ్చు. ఈ పొటాటో బజ్జీలో ఆనియన్స్ వేసుకుని సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇందులో మీకు లెమన్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అంతేనండి. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.